అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. తెలంగాణలో అసెంబ్లీ ఆమోదం పొందిన బీసీ బిల్లు నలభై రెండు శాతం బీసీలకు బిల్లు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి తెలంగాణలో అసెంబ్లీలో ఆమోదం తెలపడం జరిగింది బిల్లుని. అయితే ఈ బిల్లు కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్రం ఇంకా ఆమోదం తెలపలేదు. అయితే ఇప్పుడు రాబోతున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసి ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి బీసీ సంఘాలు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాయి. అదేవిధంగా బీసీ సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయి. ఒకవేళ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది స్థానిక సంస్థ ఎన్నికల్లో ఇవ్వలేని పక్షంలో ఖచ్చితంగా ఎన్నికలను కూడా అడ్డుకుంటాము అన్న విషయాన్ని కూడా బీసీ సంఘాలు చాలా బలంగా చెప్తున్నాయి. కాబట్టి ఏదైతే తెలంగాణ ఆమోదం తెలిపిన ఏదైతే బిల్లు ఉందో అది ఆ కేంద్రం ఆమోదం తెలపాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఆమోదం తెలిపే లోపు ఏదైతే స్థానిక సంస్థకు సంబంధించిన ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ నలభై రెండు శాతం ఏదైతే బీసీకి సంబంధించిన రిజర్వేషన్ ఉందో వాటిని అమలు చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తారు. ఎందుకంటే ఆమోదం అసలు ఒక అసెంబ్లీ ఆమోదం తెలిపిన బిల్లు ఏదైతే ఉందో అది కేంద్రానికి పంపించారు కాబట్టి ఏదైతే ఖచ్చితంగా మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తాయని చెప్పి బీసీ బీసీలు అందరూ భావించారు కాబట్టి ఖచ్చితంగా ఆ ఈ స్థానిక రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా వాటి ఫలాలు మాకు అందుతాయి అన్న భావన కలిగే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కేవలం అది కేంద్రంలోకి పంపించాము, కేంద్రం ఆమోదం తెలిపిన తర్వాతే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు అవుతాయని చెప్తి చెప్పుకుంటూ పోయినట్లయితే మాత్రం ఖచ్చితంగా బీసీలకి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తాయి వస్తాయా వస్తాయా వస్తాయి వస్తాయా అన్న అనుమానాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికలు ఉన్నాయి, ఇందులో ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలి అనే విషయాన్ని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా బీసీ సంఘాలు ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం కేంద్ర ప్రభుత్వంతో కూడా మేము పోరాడతాము, కేంద్ర ప్రభుత్వం కూడా మేము సంప్రదిస్తాము, ఖచ్చితంగా ఆ బిల్లు ఆమోదం తెలిపి ఆమోదం తెలిపేంత వరకు మేము పోరాడతాము, ఆమోదం తెలిపేలాగా మేము అన్ని ప్రయత్నాలు చేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు రాబోతున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో తెలంగాణలో ఖచ్చితంగా ఈ బీసీకి సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలి అనే విషయాన్ని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. వాస్తవంగా ఒక రాజకీయ అంటే రాజకీయ పరంగా మనం గమనించినట్లయితే మాత్రం రిజర్వేషన్లు ఇప్పుడు అంటే అసెంబ్లీ ఆమోదం తెలిపేశారు కాబట్టి కేంద్రం ఆమోదం తెలపాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఈలోపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినట్లయితే మాత్రం కల్పించినట్లయితే మాత్రం ఖచ్చితంగా బీసీలో ఒక బలమైన నమ్మకం, మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తాయి అన్న బలమైన నమ్మకం ఉంటుంది. రేపు రాజకీయాల్లో కూడా బీసీలు చురుగ్గా యాక్టివ్గా పాల్గొనే అవకాశం ఉంటుంది. సామాజిక తెలంగాణ అనే అంశం ఏదైతే ఉందో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం వల్ల కూడా సామాజిక తెలంగాణ మారే అవకాశం ఉంటుంది. బీసీల్లో రాజకీయపరమైన ఏదైతే ఉందో పదవుల్లో అన్నింటిలోనూ కూడా బీసీలకు వాళ్ళ చట్ట ఏదైతే చట్టసభలో వాళ్ళకి రావాల్సిన రిజర్వేషన్లు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి స్థానిక సంస్థల్లో ఈ ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది స్థానిక సంస్థల్లో అమలు పరిచినట్లయితే మాత్రం ఖచ్చితంగా అది ప్రభుత్వానికి చాలా పాజిటివ్ వాతావరణం ఉంటుంది. ఒకవేళ అలా పెట్టలేని పక్షంలో ఖచ్చితంగా అమలు చేసిన ఆమోదం తెలిపిన బిల్లు ఆ తర్వాత కూడా అమలు కాలేని పక్షంలో ఆ బిల్లుకు ఒక ఏమైంది ఆమోదం తెలిపిన తర్వాత కూడా ఈ రిజర్వేషన్లు అనేవి అమలు కాకపోతే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు అసంతృప్తి నెలకొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఇస్తారు. స్థానిక సంస్థల్లో ఆ జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఖచ్చితంగా పాజిటివ్ వాతావరణం వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే కేంద్రం ఆమోదం తెలిపిన తర్వాతే మేము ఇవ్వాలి అన్న ఏదైతే ఆలోచన విధానం ఒకవేళ ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క పాజిటివ్ అంటే కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం అసెంబ్లీలో ఆమోదం తెలిపింది అన్న ఏదైతే పాజిటివ్ వాతావరణం ఉందో అది స్థానిక సంస్థలు అమలు చేయకపోతే దాని వ్యతిరేకత కూడా వచ్చే అవకాశం ఉంటుంది. Thank you.